newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు తెలుగు యువత అధ్యక్షులు దండమూడి చౌదరి ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం. పేద ప్రజలు ఎక్కువగా నివసించే ప్రాంతం ఉయ్యూరు. ఇలాంటి ప్రాంతంలో అన్న క్యాంటీన్లు మూసేసి పేదవాడి పొట్టకొట్టి రాష్ట్రంలో అమరావతిని నిర్వీర్యం చేసి అభివృద్ధి నిర్వీర్యం చేసిన వ్యక్తి ఈ రాక్షసి జగన్ అని మాజీ ఎమ్మెల్యే అన్నారు.
ఇవాళ ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుడితే నా వెనకమాల చాలా మంది నన్ను ముందుండి ప్రోత్సహించిన ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానండి. మరి అలాగే ఇవాళ ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి మాజీ పార్లమెంట్ సభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు నారాయణరావు గారు కానీ, మాకు సోదర సమానులైన రేపు కాబోయే ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోడే ప్రసాద్ గారితో పాటుగా ఇక్కడ ఉన్న ఇతర నాయకులు, మరి అలాగే ఇవాళ నిన్న పడిన వర్షాలతో రైతులు అతలాకుతలం అయిపోతే ఇవాళ చౌదరి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాడని చెప్పి ఇవాళ ఎన్ని కష్టాలు ఉన్నా కూడా రైతులు అవన్నీ కూడా పట్టించుకోకుండా నా కోసం వచ్చి నా ఎందు నుంచున్న ప్రతి ఒక్క రైతు సోదర సోదరి మనకు కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను నేను. అలాగే ఇవాళ పార్టీ ఎనభై మూడులో పార్టీ పెట్టిన తర్వాత నందమూరి తారక రామారావు గారు కూడు గుడ్డు కూడా నేను నినాదంటూ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉంచుని నేను ఉంటానని చెప్పి ఒక సంఘీభావం తెలియజేసి ఒక మిత్రపక్షంగా ఏర్పడి ఈ దుర్మార్గ పరిపాలనకి చర్మగీతం పాడుతుందని చెప్పి ఆయనకు ఆయనగా ఒక ఆలోచన చేసి మాతో కలిసినందుకు కూడా మేము ఆయన అభినందిస్తూ ఇవాళ జనసేన పార్టీ వారిని కానివ్వండి, ఇతర మిత్రపక్షాలందరినీ కూడా మేమందరినీ కలుపుకుని రేపు రానున్న రోజుల్లో జగన్ పరిపాలన, ఈ మూర్ఖ పరిపాలనని ఎండగట్టుకునే ధ్యేయంగా ఇక్కడి నుంచి మిత్రపక్షాల అభ్యర్థిగా బోడే ప్రసాద్ గారు కానివ్వండి, ఆ ఇద్దరు అధినేతలు ఎవరు సహాయ సహకారం చేసినా కూడా మేమందరం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మా ధ్యేయం ఒకటే, జనసేన తెలుగుదేశం పార్టీ ధ్యేయం ఒకటే, జగన్మోహన్ రెడ్డి కూలదోస్తున్నాం, రేపు రాయబోయేది ప్రజాప్రభుత్వమే. ఈ సంక్షేమ పథకాలన్నీ పేదవారికి అందజేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
తెలుగుదేశం పార్టీ స్థాపించి ఆ తెలుగుదేశం పార్టీలో పేద బడుగు బలహీన వర్గాలకి రాజకీయంగా అవకాశాలు కల్పించి ఇవాళ పేదవాడికి కడుపు నిండా కూడు పెట్టాలనే ఒక ఆశయంతో మొట్టమొదటిసారిగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది నందమూరి తారక రామారావు గారు. ఆయన ఉద్దేశం ఏంటంటే పేదవారికి కడుపు నిండా కూడు పెట్టలేని ఈ ప్రభుత్వాలు దేనికి అనే ఉద్దేశంతో రెండు రూపాయలు కిలో బియ్యం పెట్టి పేదవారికి బియ్యం రెండు రూపాయలకి అందజేసి, అలాగే కూడు గుడ్డ నీడ ఈ మూడు కూడా అందజేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదే సంక్షేమ పథకాలని చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ పేద బడుగు బలహీన వర్గాలకి రాజకీయంగా అవకాశాలు ఇవ్వటమే కాకుండా సంక్షేమ పథకాల ద్వారా.
చౌదరి మరి ఎప్పటి నుంచో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతోమంది నిరుద్యోగులకి ఉపాధి కల్పన కోసం బడ్డీ కొట్లు కానీ, బళ్ళు కానీ, లేకపోతే దానికి చేతనైన సహాయం చేస్తూ మరి ఈరోజు ఉయ్యూరులో అన్నా క్యాంటీన్ ప్రారంభించాలి అని చెప్పి ఈ రోజున ప్రారంభానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మరి మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణ గారు, నాయుడు గారి పేరు ముద్రపడుద్దేమో అమరావతి మీద అని చెప్పి అమరావతిని కూడా శాశ్వతంగా అభివృద్ధి చేయకుండా నాశనం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే జగన్మోహన్ రెడ్డి. అటు పోలవరం అవ్వచ్చు, లేకపోతే ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు అవ్వచ్చు, సంక్షేమ పథకాలు అవ్వచ్చు, ప్రతి ఒక్క దాన్ని కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన పథకాలన్నింటినీ కూడా నీరుగార్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.